हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ కూర్చున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ముర్రా జాతి గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో మీ జీవం నీట్గా కనిపించేటట్టుగా ఒక రెండు నిమిషాల వీడియో తీసుకోండి. అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటే మీ వీడియోస్ అనేవి తప్పకుండా అప్లోడ్ చేస్తాం. లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేవి పంపించండి. ఇక్కడ ఈ వీడియోలో కనిపించే గేదె వచ్చేటప్పటికి మొదటి ఈతలో ఉంది, పేయి అండి. ఇది మొదటి ఈతలో ఉంది. ఈనడానికి ఒక వారం పది రోజుల లోపల ఈనేస్తుంది అనేసి చెప్పినారు. దీని మదర్ మిల్కింగ్, దీని మిల్కింగ్ కాదండి, దీని మదర్ మిల్కింగ్ వచ్చేటప్పటికి రోజుకు పన్నెండు లీటర్లుగా ఇస్తూ ఉండింది గేదె వచ్చేటప్పటికి. ఇది మొదటి ఈతలో ఉంది, ఒక పది వారం రోజుల్లో ఈనేస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్ నుంచి తొలి ఈత ముర్రా జాతి పేయ అనేది అమ్మకానికి ఉంది. ఒక వారం పది రోజుల్లో ఈనేస్తుంది. ధర వచ్చేసి లక్ష రూపాయలుగా బేరం అనేది చెప్తున్నారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరకు వెళ్ళి గేదె ఎలా ఉందో చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. సో ముర్రా జాతి గేదె తొలి ఈతలో ఉంది, లక్ష రూపాయలుగా బేరం చెప్తున్నారు. ఒక వారం పది రోజుల్లో ఈనేస్తుందండి. కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం.